యజ్ఞరూప అంటే తేజోస్వరూపము అని అర్థం, జ్ఞానస్వరూపం, యజ్ఞంలోంచి ఆవిర్భవించిన తల్లి. అంటే ఏమిటండి అష్టోత్తరాల్లో చెప్పడమే తప్ప అలా మనకి ఎక్కడైనా కనిపిస్తుందా అంటే, ఇందాక వేదిక మీద గోవిందరాజులు గారు అని ఒక ఆయన కూర్చున్నారు ఇక్కడ, మీరు చూసే ఉంటారు. వారికి ఒకసారి పెనుగొండ వెళ్ళినప్పుడు అక్కడ పొద్దున్నే బయ లేచి ఒక చోటకు వచ్చేసరికి అక్కడ ఒక పెద్ద తేజోమయమైన ఆలయం, ఒక బంగారంతో ఉన్న ఆలయం, అందులో పెద్ద అమ్మవారి తేజోస్వరూపము దర్శనమిచ్చి, మనకి దర్శనమిస్తే నమస్కారం పెట్టుకుని ఊరుకుంటాం. కానీ వాళ్ళు అలాంటి పనులు చేయడం కోసం పుట్టిన జీవులు. దాంతో ఆయనకి వెంటనే ఇక్కడ నిజంగానే అలాంటి స్వర్ణమయమైన ఆలయము, అందులో అంత పెద్ద అమ్మవారి స్వరూపం రావాలి అని సంకల్పం పుట్టే పెనుగొండలో ఆ అమ్మవారి వాసవీధామాన్ని కట్టించారు. అంటే యజ్ఞస్వరూపాయై నమః అంటే అమ్మవారి రూపంలో కనిపిస్తుంది అండి. అంటే ఎవరికి కనిపించాలో వాళ్ళకి కనిపిస్తుంది. చూడండి, ఆయనకి కనిపించి ఆయన చేతో పెద్ద ఆలయాన్ని కట్టించుకున్నారు అమ్మవారు. శ్రీ యజ్ఞఫలదాయై నమః. శ్రీ తాపత్రయ వినాశిన్యై నమః. శ్రీ గుణాతీతాయై నమః. శ్రీ దయాపూర్ణాయై నమః. శ్రీ తపోనిష్ఠాయై నమః. శ్రీ ప్రమోదదాయిన్యై నమః. శ్రీ భవబంధ వినాశిన్యై నమః. శ్రీ భగవత్యై నమః. శ్రీ ఇహపర సౌఖ్యదాయిన్యై నమః. శ్రీ తీర్థరూపాయై నమః. ఇంకొక్క నామానికి చెప్తా, నాకు మనస్సు ఊరుకోవట్లేదు. తీర్థరూపాయై నమః అన్నారు అమ్మవారిని. అంటే అర్థం ఏమిటి? సకల తీర్థాల స్వరూపంలోనూ ఉంది అని. నిన్నటి నుంచి గంగా పుష్కరాలు మొదలయ్యాయి కదా, మనం ఎవ్వరం వెళ్ళకపోయినా అమ్మవారి కారుణ్యం అనే తీర్థం, అమ్మవారి ఆలయంలో కూర్చుని ఆ చూపు మన పైన ప్రసరించేలా కనుక కూర్చుని భక్తితో ప్రార్థించగలిగితే ఆ కారుణ్యామృత ధారలో, ఆ తీర్థంలో మనకి అన్ని స్నానాలు దొరికేస్తాయి. అది తీర్థస్వరూపం అంటే. దీనికి ఇంకొక అర్థం కూడా ఉంది. అది ఇందాక ఆలయంలో తీర్థం ఇస్తూ ఉంటే నాకు గుర్తొచ్చింది. తీర్థస్వరూపాయే నమః అంటే ఆలయంలో ఇచ్చే తీర్థంలో కూడా అమ్మవారి స్వరూపం ఉంది అని. నిజంగా అలా ఉంటుంది అండి. మీకు ఒక్క సంఘటన చెప్తా. శ్రీధర్ అనే ఒక ఆయన ఈ ఆలయానికి అస్తమాను వస్తూ ఉండేవారు. అయితే ప్రతిరోజు వచ్చేవారు. ఒకసారి ఈ ఆలయానికి ఒక పదిహేను ఇరవై రోజులు రాలే.
దాంతో వీళ్ళందరూ కూడా ఎక్కడున్నారు ఆయన, ఎందుకు రావట్లేదు అని చూశారు. చివరికి ఆయన కుటుంబ సభ్యులు ఎవరో వచ్చేసరికి భార్య ఎవరో, ఏమిటండి ఆయన రావట్లేదు, రోజు వచ్చేవారు కదా అని అడిగారు. అడిగితే దురదృష్టవశాత్తు ఏం చేస్తామండి, ఆయనకి చాలా తీవ్రమైన అనారోగ్యం చేసింది, హాస్పిటల్లో జాయిన్ చేస్తాం, ఇప్పుడు ఇంకా ఐసీయూలో ఉన్నారు, చాలా కష్టం అంటున్నారు అని చెప్పి భోరున ఏడ్చేశారు వాళ్ళు. దాంతో వెంటనే అర్చక స్వామి ఒక చిన్న సీసా తీసుకొచ్చి అందులో అమ్మవారి తీర్థం ఇందాక మనకి ఇచ్చింది ఉంది, ఆ తీర్థం పోసిచ్చి, అమ్మ ఎలాగైనా ఆయన నాలుక మీద పోయండి, అభిషేకం చేసిన జలం. ఇక్కడ పరమేశ్వరుడికి అమ్మవారికి శుక్రవారం అనుకుంటా అభిషేకం చేస్తారు, చాలా అద్భుతంగా చేస్తారు. దాంతో ఆ తీర్థాన్ని ఇచ్చి ఆయనకి ఇవ్వండి అమ్మా అని చెప్పారట. ఆయన వీళ్ళు హాస్పిటల్కి వెళ్తే ఐసీయూలో ఉన్నారు. ఐసీయూలోకి ఫస్ట్ ఆఫ్ ఆల్ అందరినీ పంపించరు. ఒకవేళ వెళ్ళినా సరే తీర్థాలు ప్రసాదాలు మనం పెడదామంటే కుదరదు, మీకు తెలుసు కదా, ఐసీయూలో అంతా అబ్జర్వేషన్లో ఉంటుంది. దాంతో డాక్టర్ దగ్గరికి వెళ్ళి vasavi matha అభిషేక జలం ఇది, ఎలాగైనా ఒక్క ఉద్ధరిణితో ఒక చెంచాడు నీళ్ళైనా ఆయన నాలుక మీద పోయాలి అని రిక్వెస్ట్ చేస్తే డాక్టర్ సరే పొజిషన్ చాలా క్రిటికల్గా ఉంది, మీ ఇష్టం చేస్తే చెయ్యండి అన్నారట. వాళ్ళు ఒక్క ఉద్ధరిణితో అమ్మవారిని తలుచుకుని నాలుక మీద పోసారు. రెండు రోజుల్లో ఆయన ఐసీయూలోంచి బయటకు వచ్చేసారు.